హాయ్ ఫౌండర్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. సో యాక్చువల్గా ఇప్పుడు నేను ఈ వీడియో చేయడానికి రెండు రీజన్స్ ఉన్నాయి. ఒకటి ఏంటి అని అంటే, onpassive గురించి చాలామంది కూడా అప్డేట్స్ అడుగుతున్నారు. గత కొన్ని నెలల నుంచి కూడా మనం సైలెంట్గా ఉన్నాము. ఎందుకు అని అంటే యాష్ సార్ కూడా అప్డేట్స్ ఏమీ వారు వారి నోటితో చెప్పట్లేదు, అదేవిధంగా బ్యాక్ ఆఫీస్లో రావట్లేదు. సో అందుకే మనం కూడా సో యాష్ సార్ నుంచి అప్డేట్స్ వచ్చేదాకా కూడా మనకు తెలియని విషయాన్ని మనకు తెలుసు అన్నట్టు చెప్పకూడదు అన్న ఒకే ఒక ఉద్దేశంతో చెప్పట్లేదు. ఎందుకంటే తెలియని విషయాన్ని తెలియదని చెప్పడం చెప్తే ఏ ఇబ్బంది ఉండదు. అలా కాకుండా ఏదన్నా ఒక అబద్ధం చెప్పామంటే జనరల్గా దాని చుట్టూ అబద్ధాలు అల్లుతానే ఉండాలి. సో మన దగ్గర అప్డేట్స్ లేవు నిజంగా, ఎందుకంటే సార్ వస్తే సార్ ఏదైనా అప్డేట్స్ ఇస్తే బ్యాక్ ఆఫీస్లో ఇస్తే అది మనం చెప్పచ్చు. సో ఇక ఆ టాపిక్ని కనుక మనం పక్కన పెట్టేస్తే, చాలామంది కూడా మన ఫౌండర్సు సార్ ఏదన్నా మంచి అవకాశాలు ఉంటే చెప్పండి, కొంతమంది ఏమో సార్ ఇన్వెస్ట్మెంట్స్ లేకుండా మనం ఇన్వెస్ట్మెంట్ పెట్టకుండా పెట్టుబడి పెట్టకుండా ఏదన్నా చేయగలమా సార్, మనకి ఏదైనా ఆదాయ మార్గాలు ఉన్నాయా అని కొంతమంది ఇన్వెస్ట్మెంట్ పెడతాం సార్, మాకు ఏదన్నా మంచి ఆదాయ మార్గాలు ఉంటే చెప్పండి అన్నారు. సో కొంతమంది ఫౌండర్స్ కూడా నా దగ్గరికి వచ్చి కొన్ని ఎంఎల్ఎం కాన్సెప్ట్స్ అవి తీసుకొని వచ్చి సార్ ఇది బాగుంటుందా, దీంట్లో ఇన్వెస్ట్మెంట్స్ పెట్టచ్చా అని అడుగుతున్నారు. సో దయచేసి మల్టీ లెవెల్ మార్కెటింగ్లో డబ్బులు పెడితే డబ్బులు వస్తాయి అన్న కాన్సెప్ట్ని, అంటే ఈరోజు పెడితే రేపు వస్తాయి మనం, సో అట్లాంటి వాటికి చాలా దూరంగా ఉండండి. ఎవరు ఎవరికి కూడా డబ్బులు అనేవి ఇవ్వండి ఇవ్వరండి. ఎందుకంటే ఏదైనా ట్రెడిషనల్ బిజినెస్ అనుకోండి, ఒక ఇద్దరు ముగ్గురు పార్ట్నర్స్తో కలిసి మనం చేయొచ్చు. బట్ ఇదనుకోండి మనకు తెలియకుండానే మనం అప్పుల ఊబిలోకి వాటిలోకి వీటిలోకి వెళ్ళిపోతాము. సో దయచేసి ఇన్వెస్ట్మెంట్ పెట్టే వాటికి చాలా దూరంగా ఉండండి, పెట్టించే వాళ్ళతో ఇంకా దూరంగా ఉండండి. ఎందుకంటే ఇక అది మీకే వదిలేస్తున్నాను. రెండు, సైబర్ క్రైమ్స్. సో చాలామంది కూడా ఫౌండర్స్ సేవ్ అవుతున్నారు సైబర్ క్రైమ్స్ వల్ల, వాళ్ళు పెట్టే మెసేజ్ల వల్ల. సో ఎవరు కూడా ఊరికినే వాట్సాప్ లింక్ పంపించి లింక్ క్లిక్ చేస్తే మీకు డబ్బులు వస్తాయి, టాస్క్ క్లిక్ చేస్తే డబ్బులు వస్తాయి, యూట్యూబ్లో లైక్ కొడితే డబ్బులు వస్తాయి అంటారు. డబ్బులు ఎవరు ఎవరండి. ఇక మెయిన్ అసలు ఇప్పుడు ఈ వీడియో చేయడానికి గల ప్రధాన కారణం ఏంటి అంటే, మన ఫౌండర్స్ కొంతమంది అడుగుతున్నారు పెట్టుబడి లేకుండా ఏదన్నా మనం చేయగలమా సార్ అన్నప్పుడు. సో యాక్చువల్గా లాస్ట్ వీక్ అంటే ఒక వారం పది రోజుల క్రితం వింటెక్ కంప్యూటర్స్ అనే ఒక హైదరాబాద్ సంస్థతో, అంటే వాళ్ళు మనకి దాదాపు ఐదు సంవత్సరాల నుంచి పరిచయం. సో వాళ్ళు తెలుగు రాష్ట్రాల్లో బోత్ ఏపీ తెలంగాణలో కొంతమందికి మన ఫౌండర్స్కి బిజినెస్ పార్ట్నర్గా అవకాశాలు కల్పించాడు కల్పించారు. ఎటువంటి డబ్బులు తీసుకోకుండా, ఒక్క రూపాయి కూడా ఫౌండర్స్ దగ్గర నుంచి కానీ ఎవరి దగ్గర నుంచి లేకుండా బిజినెస్ పార్ట్నర్గా అవకాశం కల్పించారు. సో ఎంతో కొంత వాళ్ళు సంపాదించుకుంటున్నారు. అంటే లక్షల కోట్లు వస్తాయని కాదు, దయచేసి లక్షల కోట్లు వస్తాయన్న వాటితోనే జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే లక్షల కోట్లు వస్తాయంటేనే మళ్ళీ పెట్టుబడులు పెట్టమంటారు. సో సక్సెస్ఫుల్గా ఫస్ట్ ప్రాజెక్ట్ మనం డెలివరీ చేయగలిగాము పెట్టుబడి లేకుండా మన ఫౌండర్స్ని రెండు తెలుగు రాష్ట్రాల నుంచి.
ఆ కంపెనీకి ట్యాగ్ చేయడం జరిగింది. సో అదేవిధంగా ఇప్పుడు మెయిన్ ఇంకొక కాన్సెప్ట్, చాలా మంచి కంపెనీ ఇది యాక్చువల్గా వివి లోన్స్ అని. సో వాళ్ళతో మనం నిన్న నిన్న నేను హైదరా అరుణాచలం నుంచి రాగానే వెంటనే హైదరాబాద్ వెళ్ళడం, సో వాళ్ళ బిజినెస్కు సంబంధించి అన్నీ మనం డిస్కస్ చేయడం జరిగింది. సో యాక్చువల్గా వాళ్ళు గత పది సంవత్సరాల నుంచి కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో మంచి ప్లేస్లో ఉన్నారు. ఆ కంపెనీ పేరు వచ్చేసి, ఆ సంస్థ పేరు వచ్చేసి వివి లోన్స్. సో వాళ్ళు ప్రెజెంట్ మనకి వర్క్ ఫ్రమ్ హోమ్ ఆపర్చునిటీ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. యాక్చువల్గా దానికి ఎటువంటి చదువు అవసరం లేదు. అదేవిధంగా ఎవరి మీద కూడా ఆధారపడకుండా నిజాయితీగా ఉంటూ, కేవలం వాళ్ళు అడిగింది మనం నిజాయితీగా ఉండే వ్యక్తుల్ని మాత్రమే మాకు అప్పచెప్పండి సార్, మేము వాళ్ళని ట్రైన్ చేస్తాము. సో అదేవిధంగా ఇంట్లో ఉండి మండల కేంద్రంలో ఉంటూ నెలకి తక్కువలో తక్కువ ఒక పదివేల నుంచి కంపెనీ డెవలప్ అయ్యే కొంది. సో అదేవిధంగా వాళ్ళని డెవలప్ చేసే బాధ్యత మేము తీసుకుంటాము, మాకు కావాల్సింది నిజాయితీగా పనిచేసే వాళ్ళు మాత్రమే కావాలి సార్ అని అన్నారు. దానికి కూడా ఎవరు కూడా ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. సో మీ ఇంటి దగ్గరే ఉంటూ ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా, ఎటువంటి డబ్బులు కట్టకుండా, కేవలం నిజాయితీగా ఉంటూ కంపెనీ చెప్పింది చేస్తూ కంపెనీకి అసోసియేట్గా, అసోసియేట్ పార్ట్నర్ అనుకోవచ్చు, లేదా టెర్మినాలజీ అది కంపెనీ అనేది డిసైడ్ చేస్తుంది. సో చక్కగా మంచి అవకాశం, చాలా మంచి అవకాశం. సో ఈ అవకాశానికి సంబంధించి దీని బిజినెస్ ఫార్ములా ఏంటి, దీని ద్వారా మనకు ఆదాయం ఏ విధంగా వస్తుంది, పెట్టుబడి పెట్టక్కర్లేదు అంటున్నారు కదా అని చెప్పి ఆ కంపెనీ వాళ్ళు మనకి ఆఫర్ ఇచ్చారు. సో రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ప్రతి మండల కేంద్రం నుంచి మన ఆన్పాసివ్ ఫౌండర్ని, మనల్ని ఎవరైతే ఫాలో అవుతున్నారో, మన వాట్సాప్ గ్రూప్స్లో ఎవరైతే ఉన్నారో, మన టెలిగ్రామ్ గ్రూప్స్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చాలా చక్కటి అవకాశాన్ని మనం కల్పించబోతున్నాము. సో కింద ఉన్న వాట్సాప్ గ్రూప్స్ యొక్క లింక్స్ క్లిక్ చేసి మీరు ఆ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే మ్యాక్సిమం ఈరోజు సాయంత్రం ఏడు గంటలకి మనం మీటింగ్ కండక్ట్ చేస్తాము. సో ఏ విధంగా మనం దాంట్లో వర్క్ ఉంటుంది, మనం చేయాల్సింది ఏంటి, ఇది చేయడం వల్ల మనకి ఏదన్నా వేరే బిజినెస్ కానీ వేరే జాబ్ కానీ ఏమైనా డిస్టర్బ్ అవుతుందా, సో పొరపాటున కూడా ఏమీ డిస్టర్బ్ అవ్వదండి. అవన్నీ కూడా మీకు క్లియర్గా డిస్కస్ చేస్తాం. మీరు చేయాల్సింది నిజాయితీగా, మనం మీరంటే మనం అందరం చేయాల్సింది కూడా నిజాయితీగా ఉంటూ, సో దాని గురించి అప్డేట్స్ అన్నీ కూడా కింద ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్స్ లింక్లో క్లిక్ చేసి దాంట్లో జాయిన్ అవ్వండి. అప్డేట్స్ అన్నీ కూడా అక్కడ పోస్ట్ చేయబడతాయి. సీరియస్గా ఉన్న పీపుల్ మాత్రమే రండి, సరదాగా ఉండేవాళ్ళు మటుకు దీన్ని అవాయిడ్ చేయండి. ఓకేనా? Thank you so much friends. Thank you. Yours Narasimha Reddy signing off. Thank you.